నమస్తే, welcome to T V forty nine news. ప్రజా అవసరాలకు తగ్గట్టుగానే తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీల కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు. రేపు ఒకటవ తారీఖు ఆదివారం సెలవు దినం కావడంతో ఈ రోజే సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం విదితమే. ఈ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని వాడపాలెం, పలివెల, పోడగట్లపల్లి గ్రామాలలో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేయడంలో వారికి అనువుగా ఉండే విధంగా కొన్నిసార్లు ఆలస్యంగా పంపిణీ చేసిన రోజులు ఉన్నాయని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రభుత్వ ఉద్యోగులతో మొదటి రోజే పంపిణీ పూర్తి చేయడమే కాకుండా పెన్షన్ పంపిణీ రోజు సెలవు దినం వస్తే ముందు రోజే పంపిణీ చేసేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలను సైతం లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొనడమే కాకుండా పంపిణీ చేసిన కూటమి నాయకులను, కార్యకర్తలను, ఉద్యోగులను అభినందించారు. ఒకరోజు ముందే పెన్షన్ పంపిణీ చేయడం అంటే ప్రజలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్న పాలనా దక్షతకు నిదర్శనమని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ప్రజల పట్ల సేవాభావానికి తార్కాణమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు సాకులతో వాయిదా వేయడం ఉండదని, అవసరమైతే ముందుగానే అందించడమే ప్రజా ప్రభుత్వమైన కూటమి లక్ష్యమని సత్యానందరావు అన్నారు.
నాలుగు వేలు
వెళ్ళండి గణపతి గారు.
వర్షమైనా కానీ
ఇంకా ఉన్నాయి బాబు. ఎదురుకుందా? ఎదురున్నాయి. నడిచానండి. ఇదే పాడే.
నాలుగు వేలు సార్. నాలుగు వేల రూపాయలు. అంతకుముందు ఎంత వచ్చింది నీకు? మూడు నెలల నుంచి నాలుగు వేలు వస్తుంది. ప్రతి నెల ఒకటో తారీఖు దాటకుండా పట్టుకొచ్చి ఇంటికే పట్టుకొచ్చేస్తున్నారు. ఇదివరకు ఇంటికి రావని చెప్పారు కదా, అదేం లేదు కదా, ఇంటికే వస్తుంది కదా పెన్షన్ మీకు. నేను తెలుసా ఎవరు ఎవరు నేను పేరు మర్చిపోయావు, గుర్తుపట్టలేకపోతుంది.
వయసు అయిపోయింది.
కూర్చో.